పథకాల విషయంలో కూడా teenmar mallanna స్టార్టింగ్ లోనే చెప్పిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలు చేస్తుంది, రాహుల్ గాంధీ సోనియా గాంధీ మీద మాకు నమ్మకం ఉన్నది, ఓట్లు వేయండి, దగ్గరించి పథకాలు అమలు చేపించే బాధ్యత teenmar mallanna అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాట మీద కట్టుబడి ఉంటా అని నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పిండు కదా.
ఇప్పటికి పద్నాలుగు నెలలు అయిందంటున్నా. ఏడబోయినావు నువ్వు? ఏడ పండుకున్నావు? ఏ టీవీ ఛానల్ పండుకున్నావు? ఏ ఢిల్లీ రూమ్లో పద్ద ఆయన రేవంత్ ఇప్పటికి ముప్పై సార్లు పైగా పోయినాడు, ఢిల్లీకి బానిస అంటుండు. నువ్వు కూడా ఇలా నీళ్లు పోతే నీళ్లు పాతాళానికి పోయినాయి. సంక్షేమ పథకాలు నీళ్లు లేవు, నీళ్లు పాతాళానికి, నిధులు తెలంగాణ ప్రజలు ఇచ్చిన కట్టినటువంటి నిధులు ఢిల్లీకి. అర్థమైందా? నీళ్లు పాతాళాలు ఉన్నాయి తెలంగాణ భూములలో, ఇప్పుడు పోతే ఎండిపోతున్నాయి ఎర్ర ఎర్రబెట్టిన రైతు పొలాలల్లా నీళ్లు పాతాళానికి, తెలంగాణ నిధులు ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు. నువ్వు ఆ రేవంత్ రెడ్డి కలిసి తెలంగాణ వాదాన్ని ఇలా ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతురు. బీసీ వాదం అంటున్నావు. బీసీ వాదం పేరుతోని మా సంక్షేమ పథకాల్లో రావాల్సిన వాటాలో బీసీ వాదం లేదా? కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డటువంటి సంక్షేమ పథకాల్లో బీసీ వాదం లేదా? ఇది ఎక్కడ ఏ మోసం అంటున్నా నేను. కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది ఓకే, నువ్వు బీసీ బిడ్డవని చెప్తూ నువ్వు బీసీ వాదం ఉంటూ నేను నేను పేపర్ వేసినా పాలమ్మినా అంటున్నా. నేను కూడా పేపర్ వేసిన, నేను విశాలాంధ్ర పేపర్ మూడు గంటలకు లేచి వేసేటోళ్ళం మేము. మేము కమ్యూనిస్టు ఉద్యమ స్ఫూర్తి నుంచి వచ్చిన వాళ్ళం, ఏఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమ స్ఫూర్తి నుంచి వచ్చిన వాళ్ళం, పనిచేసి వచ్చిన వాళ్ళం. వల్ల మరి ఏది నీ కాడ ఇన్ని వేల డబ్బులు ఉంది, మా కాడ లేవేంది? సంచార జాతుల బిడ్డల కాడ ఒక పైస లేదు, మనీ లేదు, మీడియా లేదు, మాఫియా లేదు, ఏసీ కారు లేవు మా కాడ. అంటే మేము మేము నువ్వు నువ్వు పేపర్ వేసినావు కదా, ఎట్లా వచ్చిన డబ్బులు నీకు అడుగుతున్నావు? నేను అడుగుతున్నా, ఓ సంచార జాతి బిడ్డగా అడుగుతున్నా, వంశరాజు బిడ్డగా అడుగుతున్నా, నీకు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి, నీకంటే ఎక్కువ చరిత్ర ఉంది నాకు. Nimmala Veeranna నాకు నీకంటే ఎక్కువ ఉద్యమ స్ఫూర్తి ఉంది. అనేక ఎస్సీ ఎస్టీ ఉద్యమాల్లో పాల్గొన్న చరిత్ర నాకు ఉంది, విద్యార్థి ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి చరిత్ర Nimmala Veerannaకు ఉంది. మళ్ళీ చెప్తా ఉన్నా నేను, కాంగ్రెస్ పార్టీ ముసుగులో నువ్వు మోసం చేస్తున్నావు ప్రజలను. అభయహస్తం పేరుతోని ఒక్క పైసా ఇయ్యలే, ఇవన్నీ మోసాలే. అంటే నువ్వు మోసం పాలనను సపోర్ట్ చేస్తున్నావు అంటున్నా. మీ రాహుల్ గాంధీ ఇప్పుడు మీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కదా, మీ రాహుల్ గాంధీ యొక్క సీఎంని పెట్టింది, ఇన్నిసార్లు పోయి కలిసిరు, ఎన్ని నిధులు ఇప్పించారు మా మహిళలకు? రెండు వేల ఐదు వందలు మా మహిళలకు బాకీ పడ్డ నిధులు, మా వికలాంగులకు, మా బీసీ వికలాంగులకు ఎన్ని నిధులు ఇప్పించారు? మోసం చేసిన పైసలు ఎడుపోయినాయి అంటున్నాం మేము. ఎన్ని ఇండ్లు ఇప్పించారు మాకు మోసం చేసిన పైసలు కదా. ఇవి రైతు బంధు ఎన్ని ఇప్పించారు? ఈ బడుగు బలహీన వర్గాలకు మీరు చేసిన పని ఏంది అంటున్నా నేను. సంక్షేమ పథకాలను డైవర్ట్ చేయటానికి మోసం మోసం మాటలుగా నిన్ను ఒక బ్రోకర్గా తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అంటున్నా నేను. ఇది వాద నిజమని చెప్తా ఉన్నా నేను.
అంటే బీసీ నినాదం మీద అంతా కూడా ఉత్తదేనా మరి?
మోసం చేసే బీసీ నినాదం అంటున్నా నేను. teenmar mallanna, నువ్వు బీసీలను మోసం చేయలేవు, బీసీలు నీ వెనక లేరు. ఇది బీసీ వాదం కాదు, కాంగ్రెస్ ఎన్నికల వాదము ఇప్పుడు నడిచేది. కాంగ్రెస్ నలభై రెండు శాతం ఇస్తున్న కాంగ్రెస్ వాదంలో ఉన్నాం ఇప్పుడు అందరం.
ఏం నడుస్తుంది అలా? ఒకసారి మీరు ఈ మన ఈ ఛానల్ మిర్రర్ ఛానల్ ద్వారా చెప్తా ఉన్నా, ఇలా నడిచేది ఏంది? కామారెడ్డి డిక్లరేషన్ వాదం ఇది ఎక్కడుంది? కామారెడ్డి డిక్లరేషన్ వాదం ఇది అంటున్నా నేను. రారి, ఏ మేధావులు వస్తున్నారు నాతో ఫేస్ టు ఫేస్ కూర్చుంటారు, రాండి చర్చకు వస్తా, చర్చకు కూర్చుంటాను, నేను సిద్ధంగా ఉన్నా. మీ మీ నీ నీ తీర్మానం మళ్ళీ చాలా ఉందిగా, దా చర్చ కూర్చుందాం.
teenmar mallanna కూడా అదే అంటుండగా బీసీలకు అన్యాయం జరుగుతుంది, కులాల లెక్కలు సరిగా తేల్చలేదని ఆ పేపర్ను కూడా కాల్చివేయడం జరిగింది. గవర్నమెంట్కి యాంటీగానే పోతున్నాడు కదా teenmar mallanna కూడా.
ఇలా ఇలా పేపర్ కాల్ చేస్తే కాంగ్రెస్ మోసం చేసినట్టు నువ్వు కూడా మోసం చేసినావు కదా. ఆ పేపర్లో ఏముంది అంటున్నా నేను. చర్చ ఇది ఇది మాకు తెలియాలి కదా, మా బిడ్డలకు తెలియాలి కదా, బీసీ నిరుద్యోగులకు తెలియాలి కదా. బీసీ నిరుద్యోగులకు తెలియాలన్నా, బీసీలకు తెలియాలన్నా, స్థానిక సంస్థల్లో పోటీ చేయాల్సినటువంటి ఈ సర్పంచులకు తెలియాలన్నా అసలు ఏముంది ఆ పేపర్లో? కాంగ్రెస్ ఏం మోసం చేయబోతుందో చెప్పాలి కదా. అసలు ఎంత చర్చ నడిచింది? నువ్వు చర్చ నడవకుండా కాల్ చేసే పన్నాగం అంటే ఏంది? ఎవరిని మోసం చేస్తారు మీరు? చర్చ నడిస్తే కదా మాకేమైనా మా వాట తేలేది. నువ్వు చర్చ నడవకుండా అసెంబ్లీలో పెట్టిరా మీ భట్టి విక్రమార్క బీసీల డెడికేషన్ కమిషన్ తర్వాత ఇప్పటికీ ఏం చెప్పింది బీసీ డెడికేషన్ కమిషన్? ఎంత మటుకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పింది? ఏమైపోయాను ఇప్పుడు? ఏమైంది అంటున్నా నేను. ఎక్కడ బీసీ వాదమే? కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోని కాంగ్రెస్ ఇచ్చిన హామీ అనేది బీసీ వాదమా? వాళ్ళు మోసం చేసి వచ్చారు కదా, దాని నిధులు అడుగుతుంటే మాట్లాడరేంది మీరు? నువ్వు దాని మీద రెండు వేల ఐదు వందల మీద కార్యాచరణ ప్రకటించి కవితక్క గారు ఏమంటుంది? సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి లెటర్ రాస్తారు, పోస్ట్ కార్డు ఉద్యమం, ప్రజల చైతన్యం జరుగుతుంది. ఇవాళ కవితక్క గారు ఒక మహిళ, ఆమె బీసీల ఆత్మబంధువుగా వచ్చి మాట్లాడుతూ ఉంది. నువ్వు అన్నావు కదా నీ ఛానల్లో ఇందిరా పార్క్ వేదికగా కవితక్క గారు బీసీల ఆత్మబంధువుగా వచ్చిందని మాట్లాడినావు. ఓకే, ఈ ఈ డెబిట్ మీద కూర్చో. మరి మీ మీ నీ రేవంత్ రెడ్లు ఎటుపోయిర్రు అంటున్నా. ఇవాళ కార్పొరేషన్ చైర్మన్ పదవులలో ఓకే teenmar mallanna దీని మీద మాట్లాడదాం. నువ్వు బీసీ వాదం కదా, ఎంతమందికి నీ నీ రెడ్డి, నీ దోస్తు, నీ తాబేదారు, నీ నీ తాబేదారు, నీ ఢిల్లీ బానిస. ఇప్పుడు అడుగుతా ఉన్నా, నీ నీ హైడ్రా ముఖ్యమంత్రి, నీ మూసీ ముఖ్యమంత్రి, పర్యావరణాన్ని ఆగం చేస్తున్నటువంటి నీ ముఖ్యమంత్రి, నీ నీ నువ్వు పోయి ఉదయం పోయి కలుస్తావు కదా, పొద్దునట్లు లేచిపోయి సాటుగా కలిసి వస్తున్నావు కదా. ఇవాళ ఇన్ని రోజులకు స్థానిక సంస్థల్లో మోసం చే చేస్తుంటే కదా నువ్వు బీసీలకు వాటా ఎంత? బీజేపీ ఏం చెప్పింది? బీజేపీ ఏం చెప్తా ఉంది? ముస్లింలను గనక ఈ బిల్లులో పెట్టి పంపితే దీన్ని తిరిగి వాపసు పంపుతుందని చెప్పిండా? అయినా కాంగ్రెస్ పార్టీ ముస్లింలను తెచ్చి బీసీలలో పెట్టి రిజర్వేషన్లు పంపితే ఇది ఇది బీసీ వాదమా? దీని మీద ఏ ఏం మాట్లాడతలేవేంది నువ్వు? బీసీ ముస్లిం పది శాతం రిజర్వేషన్లు ముస్లిం అని చెప్పిండ్రు, నలభై ఆరు బీసీ వాదం ఉంది. మరి ఈ నలభై రెండులో బీసీలను కలిపి మోసం చేస్తుంది, ముస్లింలను కలిపిందే, ఎక్కడికి పోయాడు teenmar mallanna? ఇది ఇదొక ఇదొక కార్యాచరణ నడవాలి కదా, ఎక్కడికి పోయినావు అంటే ఇవాళ మీరు ఎంత డైవర్ట్ చేయాలన్నా ప్రజలు చైతన్యమయ్యారు ఫస్ట్ ముందు. ఇది ఐదు సంవత్సరాల తర్వాత నడవాల్సినటువంటి పోరాటము ఫస్ట్ నుంచే మొదలైంది. అంటే బీసీలు చైతన్యవంతమై ఉన్నారు. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కొట్లాడి తెచ్చుకుర్రో ఇవాళ అలాంటి ఉద్యమం ఇక్కడ బలపడతా ఉంది. బడుగు బలహీన వర్గాలు అన్నీ ఎలా బీసీలు బీసీలు ఎస్సీలు వేరు కాదు, బీసీలు ఎస్సీలు ఎస్టీలు వేరు కాదు. నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాల్లో వాటా, అది మా చైతన్యం అంటున్నా నేను. మమ్మల్ని వేరు చేసినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలను వేరు చేసినంత మాత్రాన మేమేమి పక్కకు పోయేది లేదు. ఇక్కడ బీసీసీఎం నినాదము బీజేపీ తెచ్చింది. ఆ టైపు ఎందుకు మాట్లాడతలేమంటున్నా? బీసీల వాదంతో బీజేపీ అన్నది కదా. ఇవాళ కేసీఆర్ గారికి సంబంధించినటువంటి ఆ టీము తమిళనాడు పోయింది కదా, అరవై అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల మీద వాళ్ళు కూలంకుషంగా చర్చించుకొని వచ్చినారు కదా, పర్యటన చేసిర్రు. మరి మీరెందుకు పోలేదు? నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? అంటే నువ్వు ఏడెనకలు ఉన్నావు కదా, అంటే నువ్వు మోసం చేయాలని అనుకుంటున్నావు కదా. ఎలా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇక్కడ తమిళనాడులో ఉన్నాయి కదా, అక్కడ కదా మనం కావాల్సింది. ఆ ఆ ఆలోచన విధానము ఎక్కడికి పోయిందంటారు? నువ్వు దక్షిణాది రాష్ట్రాల బిడ్డవే కదా, నువ్వు చైతన్యవంతమైనటువంటి ఒక మున్నూరు కాపు కాపు బిడ్డవే కదా. నువ్వు కాపు బిడ్డవైన నువ్వు ఎందుకు కాపు బిడ్డ? నువ్వు ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువ ఉంటారు కదా, ఇవాళ బలిజలు ఉంటారు నీకు, అటుపోతే మున్నూరు కాపులు, తూర్పు కాపులు, ఇటుపోతే దక్షిణాది రాష్ట్రంలో బలమైనటువంటి బడుగు బలహీన వర్గాల సమ సమూహంగా మనది. మరి ఎందుకు బడుగు బలహీన వర్గాలను మోసం చేసి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని ఇవాళ బీసీ వాదము బీసీ వాదము నేను బీసీ అని చెప్పుకొని ఎవరిని మోసం చేస్తామంటున్నా? నువ్వు రేవంత్ రెడ్డిని కాపాడలేవు. సీఎంగా నువ్వు రేవంత్ రెడ్డిని కాపాడటానికి వచ్చి నా కొడుకుల్లారా రెడ్లు అని చెప్పి మిర్యాలగూడలో మాట్లాడిపించు. ఏం రెడ్ రెడ్లను మా కొడుకులారా అని మరి నీకు రేవంత్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు కొనసాగాలని నువ్వు పట్టుబట్టినంత మాత్రాన రాజగోపాల్ గారు ఏమన్నారు? డుమ్కి కొట్టి అన్నాడు. మా సంక్షేమ పథకాలు డుమ్కి కొట్టి అన్నాడు. ఒక్క దవడ గురు జరిచిండు రాజగోపాల్ రెడ్డి, సంక్షేమ పథకాలు డుమ్కి కొట్టినాయి, ఇక మా వాళ్ళు అంటే ఇక బాగుండదని ఆయన రేవంత్ రెడ్డి దవడ చక్కలు బలగ దెక్కిండు అక్కడ. ఇక ఆ తర్వాత ఇంకొక ఆయన నాగర్ కర్నూలా ఒక మంత్రి, నీకు బుద్ధి ఉండాలి అడుగు నీ నీ తో ఆ రేవంత్ రెడ్డి కేటీఆర్ ముఖ్యమంత్రి అని చెప్పిండు. నువ్వు వస్తే రేవంత్ రెడ్డి వస్తే ఒక్క మంత్రి ఒక్క శాసనసభ్యుడు కూడా కుర్చీ మించి లేవటానికి నీ నిజాయితీని, నీ వల్గర్ లాంగ్వేజ్ నువ్వేమంటావు? నీ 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 ఐఏఎస్లు కదా, నువ్వు పక్కన ఉండ, నీ పొజిషన్ ఏంది? నువ్వు సీఎం సీట్ మీద కూర్చున్నటువంటి ఒక హుందాతనమైనటువంటి భారత రాజ్యాంగం కాపాడాల్సినటువంటి వచ్చినటువంటి నువ్వు ఏమంటావు? ఎవడన్నా సంక్షేమ పథకాలు ప్రజలు అడిగితే ఏ ఏం చేస్తావు? పండపెట్టి తొక్కి పేగులు తీసి మెడకేసుకొని ఈ భాషనా తొండలోల్తావు. ఈ నీ ఐఏఎస్లు మహిళ చీఫ్ సెక్రటరీ ఉన్నది, మహిళ ఉంది, ఏం మాటలు నువ్వు మాట్లాడేది? సీఎం మాట్లాడే భాషనా? సీఎం భాష మాట్లాడేది లాగుల తొండలు వదిలే పాలన. అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నాం మనం. కాబట్టి రేవంత్ రెడ్డిని ఇంటికి పంపే రోజు దగ్గర వచ్చినాయి. కాంగ్రెస్ ఇన్ఛార్జి మారింది, ముఖ్యమంత్రి కూడా మారతాడు. ఇది ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. కాంగ్రెస్ ఇన్ఛార్జి మారినరు, ముఖ్యమంత్రి చేసినప్పుడు ఉన్న ఇన్ఛార్జి మారిండు, పాలన మారుతుంది. ఇది పాలన మురికి పాలన, హైడ్రా పాలన, పేదల ఇండ్లను కూలగొట్టే పాలన, పేద ఆస్తులను ఇప్పటికీ పేదల ఆస్తులు పెరగలేదు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత భూముల విలువలు పడిపోయినాయి. ఇక్కడ ఎవరితో నువ్వు నీవు ఏ వన్ ఏ టూల పాలనలో ఉన్నావు మనము. ఇది ఏం పాలన? ఓటుకు నే దొంగ ఏ వన్ ఏ టూ పాలన అని చెప్తా ఉన్నా, ఖబర్దార్ అని చెప్తా ఉన్నా. నేను నేను ఇంత నువ్వేం ఎప్పటికీ కాపాడలేవు అంటున్నా. కాంగ్రెస్ సంక్షేమ పథకాలను మాయం చేయటానికి, మర్చిపోయటానికి ఎంతమంది బీసీ వాదుల పేరుతో వచ్చినా ఇది ఎవరు నమ్మరు అని చెప్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీని ఎవడు కాపాడే అని చెప్తున్నా. ఇప్పటికే ప్రజలను మోసం చేసిందని చెప్తా ఉన్నా. రెండు వేల ఐదు వందలు మహిళలకు బాకీ పడ్డది. మహిళలు గల్లా బట్టి వసూలు చేస్తారు. మహిళలకు ఇవ్వాల్సిన పైసలను మహిళలు గల్లా బట్టి వసూలు చేసే రోజులు దగ్గర పడ్డాయి. నిరుద్యోగులు ఇప్పటికే మహిళలను అశోక్ నగర్లో మీరు ఎంత పరాభవం చేసి మొదటి నుంచి గొడవలే. ఈ రాష్ట్రం అట్టుడికిపోతుంది. ఇది ఢిల్లీ పాలన, ఇది తాబేదారుల పాలన. ఆత్మగౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టినారు. కాబట్టి బీసీలు ఎప్పటికైనా చైతన్యవంతమైనటువంటి పోరాటంలో ఉంటారు. కాబట్టి ఎవరి మాయ మాటలు నమ్మి నువ్వు మీటింగ్లు ఎన్నైనా పెట్టుకో, నువ్వు మీటింగ్లు ఎన్నైనా చేసుకో, కానీ ఇది అన్యాయము. రేవంత్ను ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని ఎవడు కాపాడలేడు.